సంధ్యా థియేటర్ ఘటన ఎప్పటికీ టాలీవుడ్ కంట్లో నలుసుగానే ఉండే ఒక అంశం. ఈ పుష్ప అగ్గి సమయం వచ్చినప్పుడల్లా ఇటు టాలీవుడ్లో అటు పొలిటికల్ సర్కిల్స్లో కూడా రాజుకుంటూనే ఉంటుంది. డిసెంబర్ నాలుగున పుష్ప టూ మూవీ ప్రీమియర్ షోకు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ సంధ్యా థియేటర్కు వచ్చినప్పుడు అక్కడ జరిగిన తొక్కిసలాటపై జాతీయ మానవ హక్కుల సంఘం స్పందించింది. ఆ తొక్కిసలాట ఘటనలోనే రేవతి అనే మహిళ మృతి చెందగా ఆమె కుమారుడు శ్రీతేజ్ ఆస్పత్రి పాలయ్యాడు. ఈ ఘటనపై న్యాయవాది రామారావు జాతీయ మానవ హక్కుల కమిషన్ ఎన్హెచ్ఆర్సీలో పిటిషన్ దాఖలు చేశారు. విచారణకు స్వీకరించిన ఎన్హెచ్ఆర్సీ కీలక ఆదేశాలు జారీ చేసింది. తొక్కిసలాట ఘటనకు సంబంధించి పూర్తిస్థాయి నివేదిక సమర్పించాలని డీజీపీతో పాటు హైదరాబాద్ సీపీకి నోటీసులు జారీ చేసింది. అలాగే సంధ్యా థియేటర్ వద్ద జరిగిన లాఠీచార్జ్ ఘటనపై వివరణ ఇవ్వాలని ఆదేశించింది. నాలుగు వారాల్లో నివేదిక సమర్పించాలని ఆదేశాలు జారీ చేసింది. సీనియర్ ర్యాంక్ పోలీస్ అధికారితో ఈ ఘటనపై పూర్తి స్థాయిలో విచారణ జరపాలని ఆదేశించింది. ఇందుకు సంబంధించి నాలుగు వారాలు గడువిచ్చింది. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు అల్లు అర్జున్ను ఏ లెవెన్గా పేర్కొన్నారు. అనంతరం అల్లు అర్జున్ను అరెస్టు కూడా చేసి నాంపల్లి కోర్టులో హాజరుపరచగా కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. అనంతరం మధ్యంతర బెయిల్ కోసం అల్లు అర్జున్ దాఖలు చేసుకున్నారు. చంచల్గూడ జైలుకు అల్లు అర్జున్ను తీసుకెళ్లాక ఆయన పిటిషన్పై విచారించిన హైకోర్టు అల్లు అర్జున్కు మధ్యంతర బెయిల్ ఇచ్చింది. దీంతో మరుసటి రోజు అల్లు అర్జున్ చంచల్గూడ జైలు నుంచి విడుదలయ్యారు. ఇక ఈ పుష్ప అంశం అసెంబ్లీలో కూడా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. అలాగే రాబోయే సినిమాలకు అసలు బెనిఫిట్ షోస్ లాంటివి ఉండవని, టికెట్ రేట్స్ పెంచము అని కూడా గట్టి నిర్ణయం తీసుకున్నారు. ఈ డెసిషన్తో ఇండస్ట్రీ మొత్తం అవాక్కయింది. dil raju ఆధ్వర్యంలో కొంతమంది సినీ ప్రముఖులొచ్చి సీఎం మనసు మార్చాలని ప్రయత్నించారు, కానీ వాళ్ల వల్ల కాలేదు. ఇక హైదరాబాద్లోని సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో గాయపడిన బాలుడు శ్రీతేజ్ కుటుంబానికి పుష్ప టీం ఇప్పటికే రెండు కోట్ల విరాళం ప్రకటించింది. ఈ విషయం గురించి ప్రముఖ సినీ నిర్మాత allu aravind ప్రకటన చేశారు. ప్రస్తుతం శ్రీతేజ్ చికిత్స పొందుతున్న కిమ్స్ ఆసుపత్రికి Telangana film development corporation chairman Dil Raju, Allu Aravind, Mythri movies Ravishankar వెళ్లి పరామర్శించి ఆ కుటుంబానికి ధైర్యం చెప్పి కూడా వచ్చారు. ఈ సందర్భంగా శ్రీతేజ్ ఆరోగ్య పరిస్థితి గురించి allu aravind తెలుసుకుని శ్రీతేజ్ కుటుంబానికి పుష్ప టీం రెండు కోట్లు ఇస్తున్నట్టుగా, అంటే అల్లు అర్జున్ తరపున కోటి, మైత్రి మూవీ మేకర్స్ తరపున యాభై లక్షలు, డైరెక్టర్ సుకుమార్ తరపున యాభై లక్షలు అందిస్తున్నట్టుగా మీడియాకు చెప్పారు. ఈ కాంపన్సేషన్ చెక్కులను ఎఫ్డీసీ చైర్మన్ dil raju కు అందజేస్తున్నామన్నారు. ఎందుకంటే లీగల్గా ఎలాంటి సమస్యలు రాకుండా ఉండేందుకు ప్రభుత్వ ప్రతినిధి dil raju ద్వారా శ్రీతేజ్ కుటుంబానికి ఈ కాంపన్సేషన్ని అందించడానికి నిర్ణయించుకున్నట్లు చెప్పారు.